నా పేరిట వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పాట ద్వారా ప్రభునామాన్ని కనపడదాం, వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. కృపా కార్యక్రమంగా మాకు పలు ప్రభా స్తోత్రాలు నాయన మా యొక్క నూతన దినంలో ప్రవేశపెట్టినారు. గత రాత్రి మంచి నిద్ర ఇచ్చినారు. దేవా, చెడ్డ కలలు రాకుండా మరి దుష్టు నుంచి కాపాడినారు. దేవా, మీ యొక్క దూతల్ని మా చుట్టూ కావలి ఉంచినారు. స్తోత్రం ప్రభా. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమం హాజరయ్యారో వారి వారి కుటుంబాలు దీవించమని, త్వరలో రానటువంటి మా ప్రభును మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకంలోంచి యెహోవా మా ప్రభువ భూమి ఆకాశములలో అనే పాట ద్వారా ప్రభునామాన్ని కనపడదాం. యెహోవా మా ప్రభువ భూమి ఆకాశములు, యెహోవా మా ప్రభువ భూమి ఆకాశముల మహిమ గల నీ నామము గొప్పది, మహిమ గల నీ నామము గొప్పది, మహిమ గల నీ నామము గొప్పది, మహిమ గల నీ నామము గొప్పది. పగ తీర్చుకొను శత్రువును మాన్పివేయ, బాలుర స్తుతి స్తోత్రములతో. పగ తీర్చుకొను శత్రువును మాన్పివేయ, బాలుర స్తుతి స్తోత్రములతో స్థాపించితివి ఒక దుర్గము, నీదాగునట్లు ఆశ్రయ దుర్గము. స్థాపించితివి ఒక దుర్గము, నీదాగునట్లు ఆశ్రయ దుర్గము. యెహోవా మా ప్రభువ భూమి ఆకాశములు, యెహోవా మా ప్రభువ భూమి ఆకాశములు, మహిమ గల నీ నామము, మహిమ గల నీ నామము గొప్పది. నీ చేతి పని అయిన ఆకాశ.
ఆకాశమున చంద్ర నక్షత్రము నే చూడగా, నీ చేతి పని అయిన ఆకాశమున చంద్ర నక్షత్రము నే చూడగా, వాని దర్శించి జ్ఞాపకము చేయ మానవుండు పాటివాడు. వాని దర్శించి జ్ఞాపకము చేయ మానవుండే వాడు. యెహోవా మా ప్రభువ భూమి ఆకాశములు, యెహోవా మా ప్రభువ భూమి ఆకాశములు, మహిమగల నీ నామము గొప్పది, మహిమగల నీ నామము గొప్పది. నీకంటే మానవుని కొంచెముగా తక్కువ వానిగా చేసితివి. నీకంటే మానవుని కొంచెముగా తక్కువ వానిగా చేసితివి. మహిమా ప్రభావ కిరీటమున వానికి ధరింప చేసితివి. మహిమా ప్రభావ కిరీటమున వానికి ధరింప చేసితివి. యెహోవా మా ప్రభువ భూమి ఆకాశములు, యెహోవా మా ప్రభువ భూమి ఆకాశములు, మహిమగల నీ నామము గొప్పది, మహిమగల నీ నామము గొప్పది. అడవి మృగములు ఆకాశ పక్షులు, అడవి మృగములు ఆకాశ పక్షులు, సముద్ర మత్స్యములు పశువులు, సముద్ర మత్స్యములు పశువులు, వాని పాదముల క్రింద నుంచి అట్టి వరము మనకిచ్చితివి. వాని పాదముల క్రింద నుంచి అధికారము మనకిచ్చితివి.
యెహోవా మా ప్రభువ, భూమి ఆకాశములు. యెహోవా మా ప్రభువ, భూమి ఆకాశములు, మహిమ గల నీ నామము గొప్పది, మహిమ గల నీ నామము. నీ నామము మా ప్రభువా యెహోవా ఎంతో ఘనత ప్రభావము గలది. నీ నామము మా ప్రభువా యెహోవా ఎంతో ఘనత ప్రభావము గలది. ఆ నామమును బట్టి మాకిచ్చితివి నీ రూపమును మాకు. హల్లెలూయా. ఆ నామమును బట్టి మాకిచ్చితివి నీ రూపమును మాకు. హల్లెలూయా. యెహోవా మా ప్రభువ, భూమి ఆకాశములు. యెహోవా మా ప్రభువ, భూమి ఆకాశములు, మహిమా ప్రభావం గొప్పది, మహిమా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి లేఖన భాగం 1 యోహాను 2:15 నుంచి 29. 1 యోహాను 2వ అధ్యాయము 15 నుంచి 29 వరకు చదువుకుందాం. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు, అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు. అవి లోక సంబంధమైనవి. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును.
చిన్న పిల్లలారా, ఇది కడవరి గడియ. క్రీస్తు విరోధి వచ్చినని వింటిరి కదా. ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాము. వారు మనలో నుండి బయలు వెళ్ళిరి కానీ వారు మన సంబంధులు కాదు. వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి ఉందురు. అయితే వారందరూ మన సంబంధులు కారని ప్రత్యక్షపరచబడినట్లు వారు బయలు వెళ్ళిరి. అయితే మీరు పరిశుద్ధిని వలన అభిషేకము పొందిన వారు కనుక సమస్తమును ఎరుగుదురు. మీరు సత్యం ఎరుగని వారైనందున నేను రాయలేదు, కానీ మీరు దాన్ని ఎరిగి ఉన్నందునను ఏ అబద్ధమును సత్య సంబంధమైనది కాదని ఎరిగి ఉన్నందును మీకు రాయుచున్నాను. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు? తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. కుమారుని ఒప్పుకొనే ప్రతివాడును తండ్రిని అంగీకరించువాడు కాడు. కుమారుని ఒప్పుకొనివాడు తండ్రిని అంగీకరించువాడు. అయితే మీరు మొదటి నుండి దేని అది మీలో నిలువనీయుడు. మీరు మొదటి నుండి వినినది మీలో నిలిచిన యెడల మీరు కూడా కుమారుని యందును తండ్రి యందును నిలుతురు. నిత్య జీవము అనుగ్రహించునది ఆయన తానే మనకు చేసిన వాగ్దానం. మిమ్మల్ని మోసపరుచు వారిని బట్టి ఈ సంగతులు మీకు రాసి ఉన్నారు. అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకం మీలో నిలుచుచున్నది కనుక ఎవడనూ మీకు బోధింపనక్కరలేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధము కాదు. అది అన్నిటిని గూర్చి మీకు బోధించుచున్న ప్రకారముగాను ఆయన మీకు బోధించిన ప్రకారముగాను ఆయనలో మీరు నిలుచుచున్నారు. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడి యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండినట్లు మీరు ఆయన యందు నిలిచి ఉన్నారు. ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న యెడల నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని ఎరుగుదురు. నేటి వాక్యము: ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనా లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. 1 యోహాను 2:15. నేటి అంశము లోక ఆకర్షణ. వర్తమానంలోకి వెళ్దాం. భక్తిహీనమైన ప్రపంచ వ్యవస్థ ఆత్మకు శత్రువుగా నిలుస్తుంది. డేవిడ్ వెల్స్ లోక సంబంధాన్ని ఏదైనా ప్రత్యేకమైన సంస్కృతి పాపాన్ని సాధారణంగా మరియు నీతిని వింతగా కనిపించేలా చేస్తుంది అని నిర్వచించాడు. క్రైస్తవులుగా మనం లోకంలో ఉన్నాము, కానీ దాని ప్రభావం నుండి మనం జాగ్రత్తగా ఉండాలి. మనం వ్యాపార ప్రపంచంలో మన జీవితాన్ని గడుపుతాం, విద్యా ప్రపంచంలో మనం నేర్చుకుంటాం, వినోద ప్రపంచం ద్వారా మనం ఆనందిస్తాం, క్రీడా ప్రపంచంలో జట్లను మనం ఉత్సాహపరుస్తాం, మత చర్చలలో మనం పాల్గొంటాం. మనం పీల్చే గాలిలా లోకం ప్రతి చోట ఉంటుంది. ప్రకాశవంతమైన ఎండ రోజున మీరు మొదటిసారి చీకటి ఆడిటోరియంలోకి అడుగుపెట్టినప్పుడు మీరు చీకటితో అంధులవుతారు. కొన్ని క్షణాల తర్వాత చీకటి తేలికైనట్లు అనిపిస్తుంది మరియు మీరు మళ్ళీ చూడగలరు. త్వరలోనే మీరు సాధారణంగా చూడగలరు. సాధారణంగా అంటే లైట్లు వెలిగే వరకు, లేదా మీరు మళ్ళీ సూర్యకాంతిలోకి నడిచి వెళ్ళే వరకు. యేసు అనుచరులు మసకబారిన ప్రపంచంలో నివసిస్తున్నారు. అక్కడ పాపం ఆకర్షణీయంగా కనిపిస్తుంది మరియు నీతి మసకగా కనిపిస్తుంది. అయినప్పటికీ మనం వెలుగు యొక్క ప్రజలం. మన సమాజంలోని చీకటికి అలవాటు పడకుండా, పాపానికి అలవాటు పడకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. అది సాధారణమని మనం భావిస్తాం. పాపం సాధారణమని మనం భావిస్తాం. బదులుగా దేవుడు ప్రకాశవంతంగా మరియు సరైనదిగా ప్రకటించే దానిపై మన దృష్టిని ఉంచాలి. నేను నీ కోసం జీవిస్తాను ప్రభువైన యేసు, నా కళ్ళు నీ వైపుకు తిప్పి ఉంచు. ప్రపంచం మరియు దాని మొత్తం వ్యవస్థ నాలోని ఏ భాగాన్ని ఆకర్షించకుండా. లోకం మీ జీవితంలో క్రీస్తు వెలుగును మసగబారుస్తుంది. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ, స్తోత్రాలు నాయన. ఇచ్చిన లేఖన భాగాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి, అంశాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు నాయన. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని హాజరయ్యారో వారిని, వారి కుటుంబాన్ని దీవించిన ప్రభా. ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, లైక్ చేశారో, COMMENT చేశారో, షేర్ చేశారో వారిని, వారి కుటుంబాన్ని దీవించిన ప్రభా. Gracy Tract Ministries ఆధ్వర్యంలో నడుస్తున్న మా పరిచర్యలన్నింటినీ కూడా దీవించిన ప్రభా.
దేవా, ఈ దినాశీర్వాదాలు మాకు దయచేయమని త్వరలో రానటువంటి మా ప్రభువును మా రక్షకుడు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.